ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు ఈ సమయంలో నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఊహించని విధంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఈ సమయంలో గురువు అనుకూలత ఉండటం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. సకాలంలో మీరు పనులను అయితే పూర్తి చేసుకుంటారు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఏ పని చేసినా కలిసి రావట్లేదు. ఎంత శ్రమ పడినా కానీ ఫలితం దక్కట్లేదు. ఈ రాశి వారికి మాత్రం గత కొంతకాలంగా ఎన్నో మానసిక బాధలను, వేదనలను అయితే వీరు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో అయితే మీకు దైవం యొక్క అనుగ్రహం ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశి వారు అయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అయితే అందరి సలహాలను పాటిస్తూ ఉంటారు. ఇంట్లో వారి సలహాలు పాటిస్తారు. ఏదైనా సరే వారిని అడిగి మాత్రమే పనులు చేస్తూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులను వీరు అమితంగా గౌరవిస్తూ ఉంటారు. కష్టపడే స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కష్టపడే స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల వారి యొక్క గోల్స్ను వారు రీచ్ అవుతూ ఉంటారు. వీరి జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్న వాటిని తొలగించుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం కోపం అధికంగా ఉంటుంది. వీరు ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే వీరికి ఎంత క్లిష్టమైన సమస్య వచ్చినా వాటిని విభిన్న కోణాల నుండి ఆలోచించి పరిష్కరిస్తూ ఉంటారు. ఇది వీరి యొక్క ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క విషయాన్ని వీరు లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు సమస్య ఎదురైతే దాన్ని ఒక కోణంలో చూడరు, అనేక కోణాల్లో చూసి పరిష్కారం దానికి కనుక్కుంటూ ఉంటారు. వీరు మనస్సు కూడా ఎప్పుడూ చురుగ్గా ఉంటుంది. వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు జీవితంలో అయితే సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని సవాళ్ళు ఎదురైనా బుద్ధి బలంతో వీరు జయిస్తూ ఉంటారు. స్వతంత్ర భావాలను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎవరి మాట వినరు, కానీ వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మృదువైన హృదయాన్ని కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఎవరితో గొడవ పడరు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. స్నేహితులను ఎంచుకునే విషయంలో తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. అన్నింట్లో నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. వీరేంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే ప్రతి ఒక్కరికి సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. పెద్దలను కూడా అమితంగా గౌరవిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా అయితే ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. వీరి జీవితంలో కష్టాల సంఖ్య అయితే ఎక్కువగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు గతంలో చేసిన పూజలకు గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల నిరంతర మార్పులు జరగటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మీరు నమ్మకపోవచ్చు, మా జీవితం ఎప్పుడూ ఇంతే, మాకు ఎప్పుడు మంచి ఫలితాలు రాబో, మేము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాము అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ సమయంలో మీకు గురు బలం అధికంగా ఉండబోతుంది. దీనివల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. ఈ సమయంలో మీకు మంచి సపోర్ట్ కూడా లభిస్తుంది. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని మీరు ఎదుర్కొంటారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఒక కొత్త మలుపు అనేది మీ జీవితం తిరగబోతుంది. ఈ సమయంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి మీకు ఉంటుంది. మీకు ఈ రెండు రోజుల్లో అయితే ఆత్మవిశ్వాసం, పట్టుదల పెరుగుతుంది. ఏ పని చేసినా కానీ మీరు మనస్ఫూర్తిగా చేయండి. మీరు ఒక పనిపై మంచి ఫోకస్ పెట్టండి, ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. ఈ సమయంలో వ్యాపారస్తులకు అయితే మీ యొక్క వ్యాపార వ్యవహారాల్లో మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకుంటారు. వ్యాపారం ఈ సమయంలో దినదిన అభివృద్ధిని మీరు చూస్తారు. ఎన్నడూ లేని ధనాన్ని మీరు ఈ సమయంలో చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి మీరు మీ బాస్తో సహా పని చేయడం వల్ల వారు ద్వారా మీరు ప్రశంసలు పొందుతారు. కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు ఈ సమయంలో మీకు లభిస్తాయి. మీ యొక్క పనితీరును చూసి పై అధికారులు మెచ్చుకుంటారు, ప్రశంసలు కురిపిస్తారు. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొంతకాలంగా మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు. ఏ ప్రయత్నం చేసినా ఫలించక నిరాశ చెందుతున్నారు. ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న రంగంలో మీకు ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయంలో గణపతిని ఎక్కువగా ఆరాధించండి, మంచి ఉద్యోగం మీకు లభిస్తుంది. ఈ సమయంలో సంతానం లేని వారికి ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించండి, మీకు ఖచ్చితంగా ఈ సమయంలో సంతానం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు కొంత నెమ్మదిగా సాగుతాయి. పెండింగ్ పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.